చంపేస్తాను లంచ్ కొడక. అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా?
చంపేస్తాను లంచ్
అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా?
Our side, district administration side and from M L A గారి వైపు నుంచి కూడా we want to express our, I would say, apology, and even we wanted you to please support us in this. We'll resolve the issue. I will request him, M L A గారు.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ గారు నేను కూడా బాగా పరిచయస్తులు. అన్ఫార్చునేట్గా అనుకోకుండా నేను ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, వైస్ ఛాన్సలర్ గారితో మాట్లాడి వాళ్ళని ఇచ్చేస్తానని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను గ్రౌండ్కి. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు కన్విన్స్ చేస్తానని చెప్పి చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్స్ అనుకోకుండా నన్ను ఏదో ఈయన అన్నాడన్న ఒక భ్రమ అక్కడ తయారు చేశారు. తయారు చేసిన దాని మీద నేను ఆయన రెండు మాటలు
ఎవరు సార్, ఎవరు తయారు చేశారు సార్?
అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆడుతూ ఉన్నారో వాళ్ళు అది చెప్పడం జరిగింది. దాని మీద నేను ఈయన్ని కొంచెం అబ్యూజ్డ్గా మాట్లాడాను. దానికి ఆయన జవాబులు అడిగాను. నాకు ఇతను నేను భయపెట్టి నాకు చూస్తే మాస్క్ మాస్క్ నేను నన్ను కంప్లీట్ చేయనివ్వండి,
ఇప్పుడు ప్రజాప్రతినిధుల్ని చేస్తున్నాము.
చెప్పనివ్వండి, ఒక్క నిమిషం చెప్తున్నారు, పెద్ద మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం చెప్పనివ్వండి.
నన్ను కంప్లీట్ చేయనివ్వండి. మాస్క్ తీశాను. అది ఇండివిజువల్గా ఈయన ఒక్కరితో అయిపోయేది కాదు, ఇది ఇది ఒక డాక్టర్ వృత్తికి సంబంధించింది కాబట్టి ఆ వృత్తి మీద నాకు గౌరవం ఉంది. అనే అనేక సార్లు డాక్టర్ల విషయంలో కూడా మిగతా ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర కానీ ఎక్కడ కూడా చాలా చోట్ల కూడా నేను డాక్టర్లనే సపోర్ట్ చేసి మాట్లాడాను. డాక్టర్ తోటే ఉన్నాను, డాక్టర్ తోటే కలిసి ప్రయాణం చేశాను. ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నారో టీం అందరూ కూడా నేను నా గురించి పూర్తిగా తెలిసినటువంటి టీమే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి టీం అంతా. ఇది ఫస్ట్ టైం అనుకోకుండా అన్ఫార్చునేట్గా బ్రదర్కి నేను అనవలసి వచ్చింది. మాస్క్ తీసిన తర్వాత కొంచెం లైటింగ్ అయ్యి పడిన తర్వాత కూడా చూస్తే అది తిన్నా నేను మాట్లాడుతున్నానని కూడా నాకు అనిపించింది. కానీ ఇది ఇది ఇది
కాదు సార్, మీరు రావడం రావడమే లంజా కొడక అని తిట్టారు ఆయన్ని, లంజా కొడక అని తిట్టారు.
సార్ సార్ అరే ఒక్క నిమిషం,
ఒక డాక్టర్, ఆగండి సార్, ఒక డాక్టర్ని మీరు ప్రజాప్రతినిధులు ఏదో మాట్లాడడానికి వచ్చి లంజా కొడక అని తిట్టి పబ్లిక్లో మీరు ఇప్పుడు ఏంటి సన్నాయి నొప్పుతున్నారు?
క్వశ్చన్ ఉండాలి, క్వశ్చనింగ్ ఉండాలి.
నొప్పి లేదు, ఒక్కటే ఖచ్చితంగా చెప్తున్నాను, తప్పు జరిగింది.
ఈ మొత్తం వీడియో అంతా ఉంది సార్. దీని మీద కేసు నమోదు చేయండి ఎస్పీ గారు, దీని మీద కేసు నమోదు చేయండి.
ఒక్క నిమిషం. కేసు నమోదు చేయకమనే ప్రశ్నే లేదు.
ఈ తర్వాత విషయం తర్వాత చూద్దాం సార్.
ఎస్ఐ ఇతను
ఈయన ఈయన ఎవిడెన్స్ అంతా నేను ఇస్తాను. ఈయన రాగానే లంచా కొడక
అందరూ కొట్టేసి అందరూ సారీ చెప్పేది అయిపోతుంది.
ఏం ప్రెస్ మేము కేసు కట్టము, కేసు కట్టమని చెప్పలేదు ఇంకా.
లంచా కొడక చంపేస్తాను లంచా కొడక. ఇప్పుడు మీరు వింటారా? మీరు ఇది వద్దు ఇంకా.
Let it complete.
ఈ ఈయన మీదగా ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ FIR నమోదు చేయండి, ఎంక్వైరీ చేయండి.
Okay, మీరు ఒక్క నిమిషం.
ఈ అపాలజీ మాకు అక్కర్లేదు, ఈ అపాలజీ మాకు అక్కర్లేదు సార్.
ఓకే అండి, ఇంకా కంప్లీట్ చేయలేదు కదా.
కాదు సార్, అవునండి,
మీరు చెప్పిన దాని గురించే కదా ఇప్పుడు వచ్చాం.
కంప్లీట్ అవనివ్వండి, అది పూర్తి అవనివ్వండి, చెప్పనివ్వండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పనివ్వండి ఆయన్ని, ఆయన ఫినిష్ చేయనివ్వండి.
మీరేం చెప్పొద్దు సార్. మీరు లంచా కొడక తింటే నేను వినిపించిన కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి వినిపించిన ఆయన పబ్లిక్లో తిట్టారు మీరు.
ఆయన ఉన్నాడు, కొంచెం ఆగండి అన్న. అరే నేను అక్కడే ఉన్నాను కదా, ఆయనతోనే మాట్లాడుతున్నాను కదా, కొంచెం ఆగండి, ఒక్క నిమిషం.
అలా కాదు సార్, అది మీ జాతికి అండి అవమానం, జాతికి అవమానం అది. మీరు మీరు తెప్పించుకోవద్దండి. కాదుగా మీ పర్సనల్గా ఇంటికి తీసుకొని తిట్టించుకోండి. పబ్లిక్లో ఒక గ్రౌండ్లో లంచా కొడక చంపేస్తానంటే ఏంటి? ఈయన మీద అట్రాసిటీ పెట్టాలి, అటెంప్ట్ మర్డర్ కూడా పెట్టాలి. చంపేస్తానన్నాడు ఏమిటంటే నేను ఇస్తాను మీకు. కాకపోతే ఇది ఎంతవరకు ఇష్యూని మేము తీసుకెళ్తాం అంతవరకు.
ఒక్క నిమిషం, ఆయన ఆయన మాట్లాడి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇది తీసుకెళ్ళకపోతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం.
ఒక్క నిమిషం, ఆయన మాట్లాడి.
ఖచ్చితంగా దీని మీద కేసు కట్టండి. మీరు ఏమైనా మాట్లాడండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, సెక్షన్ పెట్టండి, ఆ తర్వాత ఏమైనా మాట్లాడండి. మీకు కూడా సంబంధం లేదు సార్, మీ గురించి కాదు, ఇది ఒక జాతి ప్రయోజనాలు దెబ్బతిన్నాయి.
నేను అదే చెప్తాను, ఆయన ఒక్కరికి సంబంధించింది కాదు, ఆయన ఒక్కరికి సంబంధించింది కాదని నేను చెప్తున్నాను.
లంచా లంచా కొడగా లంచా కొడగా చంపేస్తాను రా.
నేను
ఏంటంటే దౌర్జన్యం ఏంటండి మీరు ఇలా లాగారు మాస్కు. నేను ఇస్తాను ఎవిడెన్స్ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నేను ఇస్తాను. నో నో నో, నేను కాదు సార్, ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ వేయవలసిందే.
సరే సరే ఎందుకు తగ్గుతున్నారు?
ఎఫ్ఐఆర్ అయిపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అవుతుంది, ఇందులో ఏమి డౌట్ లేదు.
మీరు ఎందుకు తగ్గుతున్నారు?
ఏం సార్
ఒకసారి మీరు
సార్ ఎలా రండి, ఎలా రండి సార్, ఎలా రండి, ఎలా
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రండి.
Just let the principal also speak and then we will also speak and then we'll finish. Okay? Just give.
Sir case file చేస్తున్నారా లేదా?
Of course అండి, of course, దీంట్లో
Hundred percent అండి. There is
ఫైల్ చేస్తున్నారా?
డౌట్ ఎందుకు? అరే ఆఫ్ కోర్స్, డౌట్ ఎందుకు మీకు?
ఎక్కడే కానీ కేసు ఫైల్ చేయకపోవడానికి it is an assault on the profession also కదా.
నేను ఎందుకు వచ్చి
అందుకని I ask them to come and then address.
అంటే పొలిటికల్ ప్రోద్బలంతో ఏమైనా మీరు ఏమైనా ఆగిపోతే డాక్టర్స్ ఏమైనా దిగొచ్చా?
Case గురించి అరే ఏం మాట్లాడుతున్నారు
Boss, ఇక్కడే ఊళ్ళోనే ఉన్నాం కదా,
వస్తున్నారా?
మీరు?
ఈ ఊళ్ళోనే ఉంటాం కదండి.
ఉండండి ఉండండి
We would not have come. We would not have come otherwise.
Sir, మేము చెప్తున్నాం, క్లియర్గా చూసాం ఏం జరిగిందో. ఎవరి మీద ఇప్పుడు ఆయన మీద అని కాదు, ఈయన మీద అని కాదు. ఆయన అన్నట్టు ఆయన అన్నట్టు ఇది జాతికి.
చేయించండి, చేయించండి, మాకు కావాల్సింది అది.
చేయిస్తాం. ఓకే, సి, ఒక నిమిషం.
ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు ఆపుతున్నారు.
ఏమొద్దు సార్, మీరు రాజీ పని మేము రాజీ, మీరు రాజీ పని మేము రాజీ పోం.
వైస్ ప్రిన్సిపాల్ గారు ఉండండి ఉండండి అని చెప్తున్నా కూడా అది వెళ్ళిపోయారు.
అదిగో సార్, లంచా కొడక
చూసాం.
పాయింట్ ఆయన దగ్గ-
కొట్టారు సార్, కొట్టారు సార్ ఆయన్ని.
ఈయన ఈయన కాదు.
ఆయన దగ్గర నుంచే కంప్లైంట్ తీసుకుంటున్నామండి.
కొట్టారండి.
ఆ, సార్ సార్ చదవండి.
ఆ వీడియోలన్నీ డిలీట్ చేశారు.
అమ్మా, అమ్మా, ఆయన దగ్గర నుంచే కంప్లైంట్ తీసుకొని కేసు ఫైల్ చేస్తాం.
ఆ, ఆగాను.
It's promise from our side.
physical abuse అయింది Sir.
Okay sir,
It's promise from our side.
physical అబ్యూజ్ అయింది సార్.
okay sir, మీ మాట మేము విశ్వసిస్తున్నాం.
It's promise from our side.
ఆ, మీరు FIR వేయండి, మేము మేము ఖచ్చితంగా మేము దాన్ని ఏం చేయకుండా ఉంటాం.
physical అబ్యూజ్ కూడా అయింది సార్.
Case file ఆయనే అన్నారు. అయితే నేను కేసు ఫైల్ చేయకుండా ఆగనని ఆయన
Okay, thank you, thank you doctor గారు.
See, we are ఒక్క నిమిషం. See, let me let me speak. నేను Case file చేయొద్దని కూడా అడగట్లేదు.
We are never saying.
నేను జరిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకో జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు.
ఆయన అడగలేదు
అలా ఎవరితోటి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూర్వకంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తికి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్, ఫిజికల్ గా దాడి చేశారు సార్.
అటువంటి జరగదు.
దానికి ఏంటి సార్?
అమ్మా, అందుకేనమ్మా కేసు పెడతాం.
కేసు కేసు
హెచ్ఓడి సార్ సార్
కేసు కేసు కట్టమనే చెప్తా ఉన్నా. కేసు కట్టొద్దని అసలు చెప్పట్లేదు.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్. రెండు రోజులు బట్టి చాలా సీరియస్ గా ఉన్నారు.
Just one second.
Case file చేస్తున్నాం, అనుమానం ఏం లేదు. ఎవరైతే మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నారో అందరి మీద పెడుతున్నాం. ఆయన కూడా అన్కండిషనల్గా అపాలజీ చెప్తున్నారు, జరగడం అనేది జరిగిందని చెప్పని. ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ రెండు మూడు రోజులు కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ అవుతుంది. ఎందుకంటే first we have to identify the culprits. ఇవన్నీ పెట్టి నే- నేనే ఇస్తాను కంప్లైంట్. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నా సార్?
ఏండి?
ఎమ్మెల్యే గారు ఏమన్నా తర్వాత అనాలి అందరూ మీరు అదే రాయాలి.
నేను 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 అన్ని సో మీరందరూ నాకు కోఆపరేట్ చేసినందుకు, అలాగే నాతో పాటు దెబ్బలు తిన్న స్టూడెంట్స్ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు, కానీ ఆయన పది మంది మధ్యలో చేసిన పద్ధతి బాగాలేదు అంతే.
Has happened uh, in the evening, and uh, now everybody will regret it, regret it. Now action is taken properly immediately by the district authorities, collector sir and uh, S P sir also. And also uh, I rang up and spoke to our uh, health secretary and higher officials in the health side, health minister and uh, health secretary also. They are also very sympathetic, and uh, they, uh, uh, they, they ask to resolve in view of the public interest, that is uh, public health interest and uh, something of the uh, uh, and uh, public health interest.
So definitely the district authorities are very helpful. Immediately they responded, immediately they came here and they tried to resolve it. And uh, even our uh, uh, M L A also is uh, very apologetic and uh, he is uh, uh, for his behavior. And definitely the action is going to be taken on all the uh, involved people, and uh, we will follow it hundred percent. Uh, you know uh, how serious we are in this particular issue. We will definitely follow it.
క్షమాపణ చెప్పాలి. జనసేన పార్టీని సస్పెండ్ చేయాలి.
ఎక్కడైతే మన మమ్మల్ని
అవమానపరిచారో అక్కడే మీరు క్షమాపణ చెప్పాలి. పబ్లిక్ గా
క్షమాపణ ముఖ్యం కాదు తమ్ముడు, కొట్టేసి క్షమాపణ చెప్తే ముందు ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేయాలి, కట్టాలి, ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేయాలి.
అది కేసు పెట్టాలి, కేసు పెట్టాలి సారు.
అది కొట్టేసి సారీ చెప్తే సరిపోతుంది. అది
మనం కూడా చెప్తాం సారీ.
ఆగు, చెప్పింది విను, ఇక్కడ ఏం జరిగిందో.
ఎఫ్ఐఆర్ వెంటనే, ఎఫ్ఐఆర్ వెంటనే, ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ వెంటనే, ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ వెంటనే, ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ వెంటనే, ఎమ్మెల్యే పంతం నానాజీపై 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 ఎఫ్ఐఆర్ వెంటనే.